Hello friends, welcome to our channel non stop breaking న్యూస్కి స్వాగతం. లేటెస్ట్ అప్డేట్ అనేది ఇప్పుడే రావడం జరిగింది. వీటికి సంబంధించిన పూర్తి సమాచారం మీకు ఈ వీడియోలో అందించడం అయితే జరుగుతుంది. వీటికి సంబంధించిన వివరాల కోసం తెలుసుకోవాలంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోండి. వీడియోని కూడా అందరూ కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. ఇక వివరాలకి ఇక్కడ వెళ్ళిపోయినట్లయితే అమెరికాలో ఘోర రోడ్డు ప్రమాదం, తెలుగువారు కన్నుమూత. అమెరికాలో చూసుకున్నట్లయితే దాదాపు మనకు రోడ్డు ప్రమాదాల బాధితులు చాలా వరకు పెరిగిపోతున్నాయి. ఇటు మన తెలుగు రాష్ట్రాలలో కానీ ఇండియాలో కానీ రోడ్డు ప్రమాదాలు అనేది ఎక్కువ సంఖ్యలో ప్రతిరోజు కనిపిస్తున్నాయి. ఇక అమెరికాలో చూసుకున్నట్లయితే ఘోర రోడ్డు ప్రమాదంలో మన తెలుగువారు మరణించడం అందరినీ కలిచివేసింది. వీరు పాలకొల్లుకు సంబంధించిన దంపతులు. ఆంధ్రప్రదేశ్లోని పాలకొల్లుకు చెందిన దంపతులు మరణించడం గమనార్హం. వాషింగ్టన్లోని పదేళ్లుగా సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్గా పనిచేస్తున్న కొనికలపూడి కృష్ణ కిషోర్ గారు కొనికలపూడి కృష్ణ కిషోర్ గారు నలభై ఐదు సంవత్సరాల ఏట భార్య ఆశా కన్నా నలభై సంవత్సరాల పిల్లలతో కలిసి కారులో ప్రయాణిస్తుండగా ప్రమాదం జరిగినట్లు సమాచారం అయితే రావడం జరిగింది. ఈ ఘటనా స్థలంలో తల్లిదండ్రులు ఇద్దరూ అక్కడక్కడే మరణించడం, కృష్ణకిషోర్ అదేవిధంగా ఆశ అక్కడికక్కడే మరణించడం తీరని లోటు అనేది వారి కుటుంబంలో మిగిలించడం చూస్తూనే ఉన్నాం. వారికి కుమారుడు, కూతురు కూడా తీవ్రంగా గాయపడినట్లు పోలీసు నిర్ధారణలో తేలడం అయితే జరిగింది. కృష్ణకిషోర్ కుటుంబం పది రోజుల క్రితమే తన స్వగ్రామానికి పాలకొల్లుకైతే చేరడం అయితే జరిగింది. వీరి మరణం పట్ల అంటే తెలుగు ప్రజలు కానీ వారి కుటుంబ సభ్యులు కానీ కన్నీరు మున్నీరు కావడం జరిగింది. ఇటువంటి లేటెస్ట్ అప్డేట్ కోసం మన ఛానల్ లైక్ కొట్టండి.